సీనరీలు ఉంటున్నాయి దాని మీద అడ్వర్టైజ్మెంట్ చూసుకోండి పోయి. ఏదైనా పేపర్ ఫస్ట్ పేజీలో గణతంత్ర దినోత్సవం గురించి నాలుగు ముక్కలు రాసి పెద్ద అక్షరాలతో డెబ్బై ఐదవ సంవత్సరం జరుపుకుంటున్నాం, డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం అని రాసుకున్నామా? ఎందుకు ఇలా తయారైపోతున్నారు? ఏంటిది నాకు అర్థం కావడం లేదు. సోనావిజన్ యొక్క అడ్వర్టైజ్మెంట్ ఈనాడు కంపెనీ వాళ్ళకి అంత అవసరమైందా? రెండవ పేజీ వేసుకోండి. వద్దని ఎవరు చెప్పారు? సోనావిజన్ ఇంపార్టెంటా? సోనావిజన్ నుంచి వచ్చే వచ్చే డబ్బులు ఇంపార్టెంటా? భారతదేశానికి వచ్చిన గణతంత్రం గొప్పదా? ప్రజలకు తెలియాల్సింది గణతంత్ర దినోత్సవం కానీ సోనావిజన్ కాదు. ఎక్కడో లోపల మారుమూలలో రాసి పెట్టింటారు ఇంత చిన్న అక్షరాలతో గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నారు, ఇదో రాష్ట్రపతి గారు జెండా లాగుతారు. ఆ టీవీ పెడితే కూడా పెరేడ్ కానీ గిరేడ్ కానీ ఏడు నుంచి సౌండ్స్ కానీ ఏమి కనపడవు. ఇది దౌర్భాగ్యమైన పరిస్థితి. బాధ కలుగుతుంది ఈ రోజుల్లో. భారతదేశంలో ఉండి మనం ఏంటి ఏం చూస్తున్నాము? డెబ్బై సంవత్సరాలు ఈరోజు పూర్తి చేసుకొని చెప్పాలంటే ఇది ప్లాటినం జూబ్లీ, ఇది ప్లాటినం జూబ్లీ ఇయర్ ఇది. మరి ప్లాటినం జూబ్లీ ఇయర్లో ఉన్నాము. నలభై ఏళ్లకు కలలు కంటున్నాం. రెండు వేల నలభై ఏడవ సంవత్సరం కావాలని చెప్పి దానికి ఒక విజన్ అని చెప్పి దాంట్లో చేస్తున్నారు. రెండు వేల నలభై ఏడు మంచిదే, విజన్ కూడా ఉండడం చాలా మంచిదే, కాదని చెప్పట్లేదు, చాలా సంతోషం. ప్రణాళిక లేకుండా దేశం అభివృద్ధి చెందదు. ప్రణాళికను కలిగి ఉండడం చాలా సంతోషకరమైన విషయం. కానీ దీన్ని మర్చిపోకూడదే, మూలాన్ని మర్చిపోతే ఎట్లా? కానీ ఈరోజు మనం పరిశీలించుకుంటే మన భారతదేశానికి తెచ్చిపెట్టిన ఈ యొక్క గొప్ప సాధనమైన ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం ఎప్పుడు గౌరవించాలి. రాజ్యాంగాన్ని ఎట్టి పరిస్థితుల్లో సవరణ చేసుకోవచ్చేమో కానీ పూర్తిగా మార్పు చేసినామంటే ఆ రోజు భారతదేశానికి వినాశనం ప్రారంభమైందని చెప్పి చెప్పక తప్పదు. ఈరోజు ప్రభుత్వాలు అయితే చాలా దూరం ఆలోచిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఆలోచన నడుస్తూ ఉంది. అది తీసేయాలా? ఏది అంబేద్కర్ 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 పార్లమెంట్ లో ఒక మంత్రి గారు అరుస్తున్నారు, అంబేద్కర్ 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 అంబేద్కర్. ఎందుకు అంబేద్కర్ అంటున్నారు? ఏ దేవుడా, సృష్టికర్త నాయన అని అంటున్నారు. కానీ చెప్పాలని చెప్తే సృష్టికర్త కంటే కూడా గొప్పవాడే అని చెప్తాను. ఈరోజు ఇంత గొప్ప దేశాన్ని నడిపించడానికి అవసరమైన ఈ రాజ్యాంగాన్ని రచించి ఇచ్చారు. ఈరోజు సుభిక్షంగా ఉంది దేశం అని చెప్తే, అభివృద్ధి బాటలో దేశం ఉంది అని చెప్తే, ఈరోజు మనలో మనం పాలించుకుంటున్నామని చెప్తే, ఈ గొప్ప దేశానికి సారథ్యం వహించడానికి రాష్ట్రపతిని, ఇటు ప్రధానమంత్రిని, వ్యవస్థను ఏర్పాటు చేశారని చెప్తే, ఇటు పార్లమెంట్ వ్యవస్థ, ఇటు అసెంబ్లీ వ్యవస్థ, రాష్ట్రాల హక్కులేమి, కేంద్రం యొక్క హక్కులేమి, మొత్తాన్ని చూపించారు, దారి నిదర్శనం.
దారులు చూపించారని చెప్తే అది ఎవరు చూపించారు? రాజ్యాంగం ఒకటి ఆయుధం. దయచేసి రాజ్యాంగాన్ని గౌరవించడం నేర్చుకోండి అని చెప్పి మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాను. దాన్ని రాసిన వారిని కూడా గౌరవించడం నేర్చుకోండి అని చెప్పి నేను చేతులు ఎత్తి మొక్కుతున్నాను. దయచేసి ఎలాంటి మాటలు మాట్లాడడం బాగుండదు. వారిని కించపరిచిన వాళ్ళం అవుతాం మనం. దేశానికి ఇంత అభివృద్ధి సాధించి అభ్యున్నతిగా ఈరోజు శిఖరాగ్రాలు వెళ్ళి కూర్చుంటున్నాము, శిఖరాగ్ర సమావేశాల్లో మనల్ని పిలుస్తున్నారని చెప్తే ఆ రాజ్యాంగం ఇచ్చిన విలువే అయ్యా. లేకపోతే మనల్ని ఎవరు పిలిచేవాళ్ళు కూడా కాదు. అగ్రరాజ్యాల పక్కన కూర్చోడానికి మనకు అసలు ఉండేది కాదు, అధికారం ఉండేది కాదు. ఈ రోజుకి ఈ రోజు మనకు స్వతంత్రం రాలేదు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు అయిపోయింది. రెండు వందల సంవత్సరాల పాటు ఆ బానిసలుగా పడిచచ్చాం వాళ్ళ చేతుల్లో. వాళ్ళ చేతుల నుంచి విముక్తి చేయించుకోవడానికి, స్వతంత్ర భారతదేశం తెచ్చుకోవడానికి వాళ్ళు పడ్డ పోట్లు ఒకసారి చదువుకుంటే హిస్టరీ చెప్తుంది. పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి చూసుకోండి ఒకసారి, సిపాయిల తిరుగుబాటు నుంచి స్టార్ట్ చేసుకోండి అఫీషియల్ గా. అదర్దంటే అంతకంటే ముందు కూడా పోరాటాలు జరిగాయి, నేను లేదని చెప్పను. కానీ అధికారపూర్వకంగా చరిత్రలో తీసుకొస్తే పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటులో అక్కడి నుంచి రెవల్యూషన్ ఏదిగా ఎలాగా చెప్పారు. భారతదేశంలో వచ్చిన రెవల్యూషన్ ఆడ నుంచి అక్కడి నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు దాకా పట్టింది, తొంభై సంవత్సరాలు పట్టింది. తొంభై సంవత్సరాల పాటు పోరాటం అంటే మామూలు మాట, అంత మామూలు మాట కాదు. భార్య పిల్లలను త్యాగం చేశారు, కుటుంబాలను త్యాగం చేశారు, తమ రక్తాన్ని వచ్చేసి ఈ భూమికి తర్పణం ఇచ్చిపోయారు మహానుభావులు. ఆ తర్పణం ఇచ్చే వారిలో కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, వర్ణం లేదు, ఉచ్చం లేదు, నీచం లేదు. ప్రతి భారతీయుడు దేశం పట్ల గౌరవం ఉన్నవాడు, భక్తి ఉన్నవాడు, నా దేశం అని అనుకున్నాడంతా ఊచకోత గురయ్యాడు ఆ రోజు. జలియన్ వాలా బాగ్ను ఒకసారి గుర్తు చేసుకోండి. ఎంతమంది ప్రాణదానం చేశారు ఆ రోజు జలియన్ వాలా బాగ్లో. చూడటానికి ఉప్పు సత్యాగ్రహం కనపడుతుంది, కేవలం ఉప్పు సత్యాగ్రహం కాదు, దాని వెనక దాగిన సత్యం చాలా గొప్పది. దండి మార్చి చాలా చిన్నది కాదు, చాలా గొప్పది అది కూడా. చాలా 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 విషయాలు ఉన్నాయి. చక్కగా చరిత్ర చదువుతూ పోతే శరీరం మీద వెంట్రుకలు గొర్రెలు పొడుస్తాయి. నిజంగా మనం ఆ రోజు ఉండింటే మనం అసలు ఉండి ఈ రోజు ఉండేవాళ్ళం కాదు. ఈ రోజు మనం స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ఆనందంగా, ఆహ్లాదంగా అన్ని ఆస్వాదిస్తున్నాము. భారతదేశ సంపదనంతా తింటూ కూర్చున్నాము. ఎక్కడ పడితే అక్కడ సహజ సంపద ఉంది, ఎక్కడ పడితే అక్కడ ఖనిజ సంపద ఉంది, ప్రకృతి సౌందర్యాలు ఉన్నాయి, నదులు ఉన్నాయి, కొండలు ఉన్నాయి, విశాలమైన భూభాగం ఉన్నది, వాతావరణం.
అన్నిటికంటే ప్లస్ పాయింట్, ప్రపంచంలో ఏ దేశానికి లేనంత గొప్ప వాతావరణం భారతదేశానికి ఉంది, నేను చెప్పగలను. మిగతా దేశాలన్నీ కూడా చలికి వణికిపోతుంటాయి, ఎండకు ఆవిరైపోతుంటాయి. మూడు నెలల పాటు వాళ్ళకు ఎండ తీవ్రతతో చచ్చిపోతుంటారు వాళ్ళు. యాభై డిగ్రీల సెంటీగ్రేడ్తో మాడిపోతుంటారు వాళ్ళు. చలికాలం స్టార్ట్ అయిందంటే మైనస్ ట్వంటీ డిగ్రీస్లో బతుకుతుంటారు. మొత్తం అన్ని వాకిళ్ళని ఇక్కడ మాదిరిగా అన్ని తెరుచుకొని ఉండవు. అక్కడ ఆ కంట్రీస్కి వెళ్తే మీరు అక్కడ వాకిళ్ళు ఏమి తెరిచి ఉండబడవు. అంగడి కూడా ఎలక్ట్రిక్ దాంతో బోర్డు పెట్టింటారు, ఓపెన్ క్లోజ్ అని. అది చూసుకొని వాకిలు దొబ్బుకొని పోవాలా. ఆ లైట్లు వెలిగే దాంట్లో ఓపెన్ అని రాసింటే వాకిలు దొబ్బితే తెలుసుకుంటది. అక్కడ క్లోజ్ అని రాసింటే మీరు దొబ్బినా అది ఓపెన్ కాదు, క్లోజ్. స్కూల్లో కూడా ఇట్లా ఓపెన్ గా పెద్ద పెద్ద గేట్లు ఉండవాడ. ఒకటి రెండు గేట్లు పెడతారు, ఒకటి ఇన్ అయితే ఒకటి ఎగ్జిట్ పెడతారు. ఆ గేట్లు కూడా ఆటోమేటిక్గా లాక్ అయి ఉంటాయి. ఎవరైతే వాళ్ళ లోపల రానికి లేదు. లోపల నుంచి ఎవరు అని తెలుసుకుని వాళ్ళు లాక్ ఓపెన్ చేస్తారు. చేస్తేనే పోకూడదు, లేకపోతే రానికి లేదు. మనం ఎట్లున్నాం? ఎంత స్వేచ్ఛగా ఉన్నాము అంటే చెప్పలేము. ఇప్పుడు మీటింగ్ జరుగుతుంది, ఈ హాల్లోకి ఎవరైనా రావచ్చు కదా, ఇద్దరు లోపలికి దర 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 మెట్ల నుంచి పైకి వచ్చి ఒక గన్ను పెట్టుకుని వచ్చినాడు, ఏకే ఫార్టీ సెవెన్ గన్ను తీసుకుని లోపలికి వచ్చినాడు. అందరికీ దర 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 నీతో నన్ను కూడా అందరికి కాల్ చేసి వెళ్ళిపోతుంది. ఉన్మాది ఎవరో ఉన్నారు అనుకో, చేయొచ్చా లేదా? చేయొచ్చు. కానీ అక్కడ నో ఎంట్రీ. వాళ్ళు భయంతో బతుకుతున్నారని చెప్తాను నేను. మనం నిర్భయంగా బతుకుతున్నామని చెప్తాను. రాజ్యాంగం మనకిచ్చిన స్వేచ్ఛ ఇది అని చెప్తున్నాను. మనం ఇష్టం వచ్చినట్టు కూడా మైకుల దగ్గర మాట్లాడుతున్నాం. వాళ్ళు మాట్లాడడానికి వీల్లేదు, మాట్లాడితే లోపల వేస్తారు. పోలీసు వాళ్ళు వెంటనే వచ్చింటారు, వెనక వస్తారు. రెండు మాటలు ఏమైనా పొరపాటున దొరికినాయి అనుకోండి, వెనక పోలీసులు నిలబడి ఉంటారు. బా బ్రదర్ పోదాంపా, నీకు బెయిల్ వేస్తున్నావు అంటారు. వెనక్కి తీసుకుంటారు చేతులు. ఇంకా మనం ముందుకు చూడకుండా వెళ్ళిపోవాలి, వెంబడే పోవాలా. బండి పొరపాటున ఒకవేళ ఇంట్లో ముగ్గురు కాదు నలుగురు కూడా చనిపోతున్నారు, అబ్బాయిలు కాదు అమ్మాయిలే కర్మలు. ట్రిపుల్ రైడింగ్ చేయకూడదు, అయినా చేస్తారు. మళ్ళీ ఇప్పుడు వచ్చేటప్పుడు చూశాను, ఒక అమ్మాయి వస్తుంది, స్కూటర్ ఆన్ చేసింది, రైట్ సైడ్ లో యాక్సిడెంట్ రైస్ చేస్తా ఉంది, ఎడమ చేతితో ఫోన్ పట్టుకున్నది, పోతా ఉంది అంతే. బండ్లు వస్తున్నాయి, స్లో చేసుకున్నాము, క్రాసింగ్స్ వస్తున్నాయి. అమ్మా దయచేసి rules and regulations, traffic rules తెలుసుకొని బండ్లు తీసుకొని చేతులే. ఆ కంట్రీలో డ్రైవింగ్ లైసెన్స్ రావాలంటే ఎంత కష్టం తెలుసా? ఐఏఎస్ పాస్ అయినట్టే అంత కష్టం డ్రైవింగ్ లైసెన్స్ చేతికి ఇవ్వాలంటే. మన కంట్రీలో ఏజెంట్ గారు పోయి పట్టుకొస్తాడు. ఏ అమ్మకు ఏమీ తెలియదు, బ్రేకు తెలియదు, యాక్సిడెంట్ తెలియదు, బండి ఎట్ట ఎక్కి కూర్చోాలి కూడా తెలియదు.
వాడు ఏదో ఏజెంట్ తీసుకొస్తే అది కూడా కొద్దిమంది తీసి పెట్టుకుంటారు డ్రైవింగ్ లైసెన్స్, ఎందుకైనా మంచిదని. చాలా మందికి అసలు లైసెన్స్ ఏ ఉండదు. అయినా మనోళ్ళు ఎవ్వరు పోలీసులు పట్టుకోరు, అభయాస్తం. ఎందుకంటే పట్టుకుంటే మళ్ళీ వాళ్ళ సిఫారసు పోతుంది, వదిలేయాలి. ఎందుకు వచ్చిన పంచాయతీ? మగ పిల్లలు అయితే చెప్పనికే లేదు. ఇంకా పెద్ద పెద్ద బండ్లు ఇప్పుడు కాలేజీకి రానికి ఒకటిన్నర లక్ష బండి, కాలేజీలో ఫీజు కట్టడానికి పదివేలు ఉండవు. సంవత్సరం ఫీజు పదివేలు కట్టడానికి దిక్కుండదు, పదిసార్లు చెప్పించుకోవాలా సిగ్గుపడుతూ. కానీ కాలేజీకి రావడానికి మాత్రం మన దగ్గర ఒకటిన్నర లక్ష బండి ఉంటుంది. దానికి పోయడానికి నెలకు వచ్చేసేసి కనీసం అంటే కూడా ఒక రెండు వేలు మూడు వేల పెట్రోల్ పోస్తాం. ఇదంటే మన పరిస్థితి. రాజ్యాంగం ప్రసాదించిన ఈ వరాలను మనం జాగ్రత్తగా వాడుకోండి అని చెప్పి మీకు సభాముఖంగా మనవి చేస్తున్నాం. రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేయొద్దని చెప్పి నేను మిమ్మల్ని మరీ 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 రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ఒక్కదానే చెప్తున్నాను, చెప్పదలుచుకున్నాను. రెండు అంశాలు ఉన్నాయి. రాజ్యాంగం మనకు హక్కులను ప్రసాదించి పెట్టినది. వీటిని your fundamental right అంటారు. హక్కులు, రాజ్యాంగం ప్రసాదించబెట్టిన మీ యొక్క హక్కులు. అలాగే హక్కుల పాటు వెంటనే నెక్స్ట్ పారా ఏమని రాసింది? భారతీయుని యొక్క బాధ్యతలు. రెండున్నాయి అక్కడ. పై పేరా చదువుకుంటా నేను, కింది పేరా చదవట్లేదు. మన హక్కుల గురించి మాట్లాడుతున్నాం, హక్కుల గురించి పోరాటాలు చేస్తున్నాం, ధర్నాలు చేస్తున్నాం, స్ట్రైకులు చేస్తున్నాం, గొడవ చేస్తున్నాం. బాధ్యత కూడా చూసుకోవాలి కదా. హక్కులకు ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో బాధ్యతలు కూడా అంతే సమానమైన ఇంపార్టెన్స్ ఉంది. కాబట్టి ప్రతి పౌరుడికి నేను పిలిపించేదేమంటే, నువ్వు ఎప్పుడైతే నీకున్న హక్కుల గురించి మాట్లాడడానికి ముందుకెళ్తావో ఒక్కసారి నీ మనసుకు ప్రశ్నించుకో, నా బాధ్యత నేను నిర్వహిస్తున్నానా? ముందు నీ బాధ్యత నిర్వహించు, తర్వాత హక్కుల గురించి పోరాడు. ఇది ధర్మం. నీకైనా నాకైనా ఒకటే, నీకైనా నాకైనా రూల్ is same. అవునా కాదా? కాదంటారా? లేదు, నువ్వు అనలేవు. ఇది భారత రాజ్యాంగం యొక్క విలువ. ఇంత గొప్ప రాజ్యాంగం దేవుడు ఇచ్చాడు. ప్రిన్సిపాల్ అవుతారో గుర్తు పెట్టుకోవాలి ఇలాంటి అంశాలు. జెండాని ఎప్పుడు కూడా ఎందుకంటే అర్థం కాదు, అర్థం కాక చింపి పెట్టుకుంటారు. లాస్ట్ టైంలో నేను ఒక అమ్మాయి అలాగే పెట్టుకుని ఉంటే మార్పించా బ్యాండ్, చేతిలో బ్యాండ్ వేసుకుంటారు, చాలా సంతోషం. కానీ పెట్టేటప్పుడు జాగ్రత్త వహించండి అమ్మా. ఇలా చెయ్యి చేసినప్పుడు భూమి వైపుకి వచ్చేసి గ్రీన్ కలర్ పోయేటట్టు చేసుకోండి. కాబట్టి మిత్రులారా, ఈరోజు గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మీరందరూ వచ్చి పాల్గొన్నందుకు మీ అందరికీ హృదయపూర్వకమైన అభినందనలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాంటి గణతంత్రాలు ఎన్నో జీవితం ఉన్నంత వరకు కూడా, కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా గణతంత్ర దినోత్సవం రోజు మీ సంస్థలో కానీ, మీ పక్క సంస్థలో కానీ, వీధిలో కానీ ఎక్కడ ఈ కార్యక్రమాలు జరుగుతుంటే అక్కడ వెళ్ళి ఖచ్చితంగా మీరు పాల్గొనండి అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన ఈ యొక్క రాజ్యాంగానికి పరిపూర్ణమైన విలువలను ఆపాదించడానికి మీ వంతు కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఇంతటితో నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.